ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu Naidu వరుస పెట్టి ఢిల్లీ పర్యటనలు చేస్తున్నారు. ఆయన సీఎం కాకముందు అలాగే అయిన తర్వాత చూసుకుంటే అప్పటికి ఇప్పటికీ బాగానే హస్తిన ప్రయాణం ఆయన కడుతున్నట్టు కనిపిస్తుంది. chandrababu Naidu Delhi టూర్లు వెళ్ళడం వెనక అనేక వ్యూహాలు ఉన్నాయి. ఆయన ఎన్డీఏ కీలక భాగస్వామిగా ఉన్నారు. అదే టైంలో ఆంధ్రప్రదేశ్లో అన్ని విధాలుగా ఆయన డీల్ చేయాల్సిన పరిస్థితి ఉంది. గతంలో స్వామి కార్యం స్వకార్యం అన్నట్లుగా కేంద్రం వద్ద తన పలుకుబడిని వాడి మరి ఏపీకి నిధులు తెచ్చుకోవాలని చూస్తున్నారు. ఆయన నిధులతో పాటు భారీ ఎత్తున రుణాలను కూడా తెచ్చుకోవాలని chandrababu చూస్తున్నారు. కేంద్రంలో మూడోసారి కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది. తొలి బడ్జెట్ని ప్రవేశపెట్టారు. అయితే ఏపీకి ఏమిచ్చింది? అమరావతి రాజధానికి పదహారు వేల కోట్లు ప్రపంచ బ్యాంకు రుణం, దానికి కేంద్రం గ్యారంటీ ఉంటుంది. ఇటీవల అమరావతికి ప్రపంచ బ్యాంకు టీము వెళ్ళి వచ్చింది. రుణాలు ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంకు అభ్యంతరం ఏమీ ఉండదు. అయితే షూరిటీ గట్టిగా ఉండాలి. దీని మీద చర్చించుకునేందుకు కూడా బాబు ఢిల్లీ వెళ్తున్నారు. అలాగే బడ్జెట్కి సంబంధించినటువంటి అనేక అంశాలు, కేంద్ర బడ్జెట్కి సంబంధించినటువంటి అనేక అంశాల్లో పోలవరం రాలేదు. పోలవరం ప్రాజెక్టు విషయం ఒకటి ఉంది. దాన్ని మేమే పూర్తి చేస్తామని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చెప్పారు. కానీ ఎప్పుడు ఎలాగన్నది మాత్రం చెప్పట్లేదు. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి దండిగా నిధులు అవసరం అవుతాయి. మరీ ముఖ్యంగా డయాఫ్రమ్ వాల్ మరమ్మతులు అంతర్జాతీయ నిపుణుల బృందం సిఫార్సు చేసింది. ఇంకా సేఫ్టీ కావాలంటే కొత్తగా కట్టిన ఓకే అంటున్నారు చెప్పింది. ఏది చేసినా ఈ సీజన్లోనే చేయాలి, అంటే అక్టోబర్ తర్వాత అన్నమాట. దానికి నిధులు కావాలి. అలాగే కేంద్రంలో వెనకబడిన ఏపీ ఏడు జిల్లాలకి ఆర్థిక సాయం అన్ని బడ్జెట్లో మాట చెప్పింది. మరి దాని వివరాలు కూడా తెలుసుకోవడానికి వీలైనంతగా ఆ నిధులను కూడా తెచ్చుకోవాలని chandrababu చూస్తున్నారు. వైసీపీ హయాంలో రుణాలు తీసుకునేందుకు ఉదారంగా కేంద్రం సాయం చేసింది. దానివల్ల టీడీపీకి ఇప్పుడు రుణాలు తీసుకోవడం కష్టంగా ఉంది. పైగా తడిసి మోపడయ్యేలా ఉంది. దాంతో వైసీపీ హయాంలో రుణాలు రీషెడ్యూల్ చేయమని కేంద్రాన్ని ఏపీ సర్కార్ కోరుతుంది అంటున్నారు. అంటే ఆ భారాన్ని కొంతకాలం పాటు వాయిదా వేసుకోవడం, అదే సమయంలో కొత్త రుణాలు తీసుకోవడం chandrababu వ్యూహంగా కనిపిస్తుంది. ఇలా అనేక రకాలైన ఆలోచనలు, ప్రతిపాదనలు, విన్నపాలతో బాబు ఢిల్లీ ఫ్లైట్ ఎక్కారు. అయితే బాబు ఢిల్లీ ఫ్లైట్ ఎక్కి కేంద్రం పెద్దలతో భేటీలు వేసినా ఆయన అనుకున్న దాంట్లో ఎన్ని అమల్లోకి వస్తాయో చూడాల్సి ఉంది. కేంద్రం అయితే జాతీయ రహదారులు, రైల్వే జోన్, రైల్వే లైన్లు అన్నీ ఏపీకి ఇచ్చేస్తున్నామని చెప్తోంది. చేతికి మాత్రం పెద్దగా వస్తున్నట్టు ఏం కనిపించట్లేదు. ఇక ఏడాది నలభై మూడు వేల కోట్ల రుణాలు తీసుకోవచ్చు. కానీ అందులో సగానికి పైగా ఇప్పటికే వైసీపీ ప్లస్ టీడీపీ కలిసి తెచ్చేశారు. మరి మిగిలిన సగం రుణాలు ఎలా గడుస్తుందో తెలియదు. అలాగే ప్రతి నెల పెన్షన్ పథకాలకి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఉద్యోగులకి టెన్షన్గా ఒకటో తేదీన జీతాలు చెల్లించాల్సి ఉంటుంది. తడిసి మోపుడుగా ఖర్చు ఉన్నాయి. దాంతో కేంద్రం నుంచి రుణమో లేక భారమో మరో రకమో అన్నది చూడాల్సి ఉంది. ఏదో విధంగా కాసులు చేతిలోకి పడితేనే ఏపీ బండి నడిచేలా ఉంది. మరి ఈ విషయంలో chandrababu నెలకు లేదా ఒకటి రెండు సార్లైనా ఢిల్లీ ఫ్లైట్ ఎక్కడానికి రెడీగా ఉన్నారు. విభజన హామీలు, బడ్జెట్ హామీలు ఇలా అన్ని కలిపి ప్రస్తావిస్తున్నారు. మరి బాబు ఢిల్లీ టూర్లు వర్కౌట్ అవుతున్నాయా అంటే ఇప్పటికి ఏదో చిన్న కదలిక అయితే ఉంటుంది తప్ప ఏపీ నుంచి కేంద్రానికి అందుతున్న రాజకీయ సహాయానికి, అలాగే ఏపీ విభజన హామీలకు సంబంధించి నెరవేరాల్సిన దాన్ని తీసుకుంటే మాత్రం పెద్దగా రిజల్ట్ కనిపించట్లేదు.